ఆ సమయం కోసం నేను ఎదురు చూస్తున్నాను.
మీరు ఇక్కడే ఉండండి, నేను అన్నీ సవ్యంగా చేస్తాను.
ఖచ్చితంగా చేస్తావా?
మీరు చెప్పినవన్నీ చేస్తాను. ఇక నా ఆటని చూడండి. ఇది నా వల్ల ఏ పని కాదనుకుంటాను, ఎందుకంటే నాకు చిన్న కాళ్ళు, పెద్ద శరీరం. దీంతో నేను పైకెక్కలేను.
నీ వల్ల అవుతుంది. నువ్వు ఈ పని ఖచ్చితంగా చేయగలవు.
తను చెప్పినట్టు చేసేశాడు.
ఈ రోజు అది గెలుచుండొచ్చు, రేపు నేను దాని అంతు చూస్తాను.
ఇప్పుడు ఎందుకు నన్ను ఇలా కట్టేశారు? దయచేసి కట్లిప్పండి, నేను ఇక్కడి నుండి వెళ్ళాలి. నాకు చాలా పనులున్నాయి. ప్లీజ్ నా కట్లిప్పండి, బతిమాలుకుంటున్నాను.
ఇంతకు మించి ఒక్క మాట కూడా మాట్లాడకు. నిన్ను అడ్డం పెట్టుకొని మేము ఒక పని పూర్తి చేయాలి. అది పూర్తయ్యేంత వరకు నువ్వు ఇక్కడే ఉండాలి. నిన్ను కాపాడడానికి ఎవరూ రారు.
కానీ రేపు వాళ్ళని ఏదో విధంగా దారి మళ్లించి మనం ఖచ్చితంగా పట్టుకోవాలి.
రేపే ఆ రేస్ జరుగుతుంది. ఈ మార్గంలోనే ఆ ఉల్ఫ్స్ వస్తాయి. వాటితో పాటు నీ శత్రువు నా శత్రువు కూడా వస్తారు. దానికి ముందు ఒక ముఖ్యమైన పని మనం చెయ్యాలి.
ఆ సమయం కోసం నేను ఎదురు చూస్తున్నాను.
నేను సాధించాను. ఈ పని నేను విజయవంతంగా చేశాను.
నిన్ను తలుచుకుంటే గర్వంగా ఉంది.
Welcome. ఈ వుల్ఫ్ ప్రయాణానికి మేం నిన్ను ఆహ్వానిస్తున్నాం. ఇక మన వేట మొదలు పెడదాం.
నేను వుల్ఫ్ని, నేను వుల్ఫ్ని, నేను వుల్ఫ్ని.
అరవకుండా రావాలని చెప్పాను కదా.
రూల్స్ నీకు గుర్తున్నాయా లేదా? చప్పుడు చేయకుండా పరిగెట్టాలి. ఇప్పుడు దాన్ని గుర్తుంచుకో.
మీరు వెళ్తూ ఉండండి, మేము బ్రేక్ తీసుకుని వెంటనే వచ్చేస్తాం.
వుల్ఫ్గా ఉండడం చాలా కష్టంగా ఉందబ్బా.
మనం పని మొదలు పెట్టాల్సిందే.
మాషా,
హెల్ప్! నన్ను ఎవరైనా వచ్చి కాపాడండి, నాకు భయంగా ఉంది.
త్వరగా!
నన్ను నమ్మండి, నేను నిజంగానే ప్రమాదంలో ఉన్నాను. ప్లీజ్ నన్ను కాపాడండి.
ఓ, ఇది వీళ్ళ ట్రాప్.
ఓ, ఇది ఎలా జరిగింది? ఇది షేర్ ఖాన్. ఇదంతా నా వల్లే. నేను ఉల్ఫ్గా అవ్వాలని వీళ్ళని ఇరికించేశాను. నేను ఎప్పుడు ఏంతే. మోగ్లీని ఎలాగైనా కాపాడాలి. నేను తనని ఎలా కాపాడతానో తెలియట్లేదు. ఇప్పుడు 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 నేనేం చేయాలి?
అంత త్వరగా నువ్వు నన్నేం చేయలేవు.
ఒకే దెబ్బకి రెండు పిట్టలు. ఈ దెబ్బతో రాణా కథ అంతమవుతుంది, మోగ్లీ కథ అంతమవుతుంది.
ఎన్నిసార్లు నన్ను మోసం చేశావు.
రానా!
నేను ఒక వుల్ఫ్ని. ఎస్ ఎస్ ఎస్, వస్తున్నా.
ఈ రోజు నా అదృష్టం కలిసి వచ్చింది, నువ్వు అయిపోయావు.
వీడా ఇలా చేసింది? సూపర్ గా చేసావు రానా, చాలా thanks. నువ్వు చేసిందాన్ని నువ్వైనా నమ్మగలుగుతున్నావా? షేర్ ఖాన్ ని నువ్వు ఓడించావు. వుల్ఫ్ కూడా ఆ పని చేయలేదు.
నేను నిన్ను ఎన్నోసార్లు బాధపడేలా మాట్లాడాను, కానీ నువ్వు నన్ను కాపాడావు. వుల్ఫ్ కన్నా ధైర్యవంతుడు ఇప్పుడు నువ్వే.
నాకు తెలుసు దీని వెనక ఎవరున్నారో. ఇక్కడ నువ్వు దాక్కోనవసరం లేదు, బయటికి రా.
రానా కన్నా షేర్ఖాన్ దేనికి పనికిరాడని నాకు ఈ రోజే స్పష్టంగా అర్థమైంది.
రాణా మనల్ని కాపాడాడు, లేకపోతే మనం ఇప్పటికి చచ్చుండేవాళ్ళం. మనందరినీ అంతం చేయడానికి వాళ్ళెంత పెద్ద ట్రాప్ చేశారో.
రానా ధైర్యమే ఈరోజు మమ్మల్ని మీ ముందు నిలబెట్టింది. తనొక తెలివైన వుల్ఫ్ అని అందరికీ తెలిసేలా మీరే చెప్పాలి.
అభినందనలు రాణా, నువ్వు చాలా ధైర్యవంతుడు అని అందరికీ నిరూపించావు. నువ్వు కూడా వుల్ఫ్ అని చెప్పడానికి మేం గర్వపడుతున్నాం. నువ్వు కోరుకున్నట్టే ఈ రోజు నుంచి మాలో ఒక్కడివిగా ఉండిపోతావు. మా వుల్ఫ్ గుంపులో ఉన్న వాళ్ళందరికీ ధైర్యంగా ఎలా ఉండాలో నువ్వే నేర్పించాలి. ఏమంటావు?
వావ్, ఇదంతా నిజంగా నిజమేనా? ఇదిగో ఇప్పుడు చూడు, నువ్వు ఏం చేయాలంటే నీ దృష్టిని ముందుకు సాధించి తిన్నగా పరిగెడుతూ ఉండాలి. ఇదిగో ఇలా. ఇప్పుడు ఇది నీ టర్న్. నువ్వు కరెక్ట్గా చేస్తావనుకుంటున్నాను.